హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. పల్లీలతో మనం ఎప్పుడూ చేసే బర్ఫీ కాకుండా ఒక్కసారి ఈ విధంగా బర్ఫీ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. పసిపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు తినగలిగేంత సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. వీటిని వేరుశనగ గుడ్లు అని కూడా అంటారండి. వీటిని లో ఫ్లేమ్లో దూరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, అప్పుడే పల్లీలు లోపల వరకు కూడా వేగి చాలా టేస్టీగా ఉంటుంది. హై ఫ్లేమ్లో వేయించుకుంటే సరిగా వేగవండి, పచ్చి పచ్చిగా తగులుతుందన్నమాట. లో ఫ్లేమ్లో ఈ విధంగా వేయించుకోండి, సరిపోతుంది. వీటిని ఒక బౌల్లో వేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దీని పైన పొట్టు మొత్తం కూడా తీసేసుకోవాలండి. ఈ విధంగా పొట్టు తీసిన వేరుశనగ గుళ్ళని ఒక మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇందులోకే ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పు పలుకులు వేసుకోండి. వీటిని పల్స్ మోడ్లో మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీరు స్పీడ్గా తిప్పారనుకోండి పల్లీలలో నుంచి ఆయిల్ బయటకు వస్తుందండి. అందువల్ల పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నారో అదే కప్పుతో బెల్లం తీసుకోండి. ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకోండి. బెల్లం మొత్తం కరిగేంత వరకు కూడా మీరు కరిగించుకోండి, సరిపోతుంది. దీనికి ఎటువంటి పాకం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, చక్కగా ఈ విధంగా బెల్లం మొత్తం కూడా కరిగిపోవాలి. ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ని కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా మీరు కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుందండి, అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఈ మిశ్రమం మొత్తం కూడా ప్యాన్ నుంచి బాగా సపరేట్ అయ్యేంత వరకు మీరు కలుపుతూ ఉండాలండి.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా చక్కగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇలా అవుతున్నప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు పాలు పోసుకోండి. ఈ బర్ఫీలో పాలు వేయడం వల్ల చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. అచ్చం మనం కలాకాన్ని తినేటప్పుడు ఏ విధమైతే టేస్ట్ వస్తుందో అదే విధంగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ పాలు మొత్తం కూడా దీనికి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మీరు కలుపుతూ ఉన్న తర్వాత ఈ మిశ్రమం కూడా మీకు దగ్గర పడుతుందండి. ఈ విధంగా వచ్చినప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి మొత్తం కూడా ఈ బర్ఫీకి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ ప్రొసీజర్ మొత్తం కూడా మీరు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అప్పుడే బర్ఫీ చక్కగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయేంత వరకు మీరు కలుపుతూ ఉండండి, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత మీరు ఉండల్లాగైనా చుట్టుకోవచ్చండి. లేదు అంటే నేను చూపిస్తున్న విధంగా మీరు పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి బటర్ పేపర్ వేసుకుంటున్నానండి. ఇలా వేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఈ మిశ్రమం మనకి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుందండి, బట్ నెక్స్ట్ డేకి మాత్రం చాలా బాగుంటుంది. మనకి లూజ్ కలాకాని ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి. స్పాచులా సహాయంతో దీని మొత్తాన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. పూర్తిగా ఇది మొత్తం చల్లారేంత వరకు కూడా మీరు పక్కన పెట్టేసుకోండి. ఇది మొత్తం చల్లారిన తర్వాత డీమౌల్డ్ చేసుకుని చక్కగా పీసెస్ కింద కట్ చేసుకుని మీరు సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది, నెక్స్ట్ డేకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.